రేటు తక్కువ ఐదు వందలు రెండు వందలు అట్లా అనుకోవచ్చా? ఎట్లుంది సార్ మరి పాట? వెయ్యి వరకేనా కటాఫ్?
మినిమం ఐదు వందలు పెంచండి అన్న, మినిమం ఐదు వందలు పెట్టండి.
మినిమం ఐదు వందలు. వాస్తవం ఐదు వందలు అంటే లేట్ అవుతుంది సార్, వెయ్యి అంటే తొందరగా అయిపోతుంది.
పేరు రాసి అమౌంట్. పలుగుల
ఇరవై ఒక్క వెయ్యి అన్నాడు ఆయన.
పలుగుల యాదగిరి గారి పాట ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు. మంగయ్య గారి వెంకటేష్ గారి పాట ఇరవై రెండు వేల రూపాయలు.
ఇరవై ఐదు.
మంగయ్య గారి వెంకటేష్ గారి పాట ఎవరు?
ఇరవై ఐదు వేలు.
కృష్ణాచారి, కలకొండ కృష్ణాచారి గారి పాట ఇరవై ఐదు వేల రూపాయలు. జనార్దన్ గారి పాట ఇరవై ఆరు వేల రూపాయలు. జనార్దన్ గారి పాట ఇరవై ఆరు వేల రూపాయలు. ఇరవై ఇరవై ఏడు పలుగుల మల్లేష్ గారు ముప్పై.
చెప్పురా.
పంచేతుల సాయి గారి పాట ముప్పై వేల రూపాయలు.
ఫస్ట్ ఫస్ట్ ఆడతా రెండు నిమిషాలు ఆ తర్వాత అందుకోలేరు ఇక.
సాయి పంచేతుల సాయి గారి పాట ముప్పై వేల రూపాయలు. మంగయ్య గారి వెంకటేష్ గారి పాట ముప్పై ఒక్క వెయ్యి రూపాయలు.
రెండు వేలు చెప్తా.
ఇంకో వెయ్యి.
ఇటుకపల్లి భాస్కర్.
ఇటుకపల్లి భాస్కర్ గారి పాట
సరే, ఇప్పుడు ఎంత ఉంది?
ముప్పై రెండు.
ముప్పై రెండు.
ముప్పై రెండు.
ఇటుకపల్లి భాస్కర్.
ఇటుకపల్లి భాస్కర్ గారి పాట ముప్పై రెండు వేల రూపాయలు. యాదగిరి మళ్ళా ముప్పై మూడు. పలుగుల యాదగిరి గారి పాట ముప్పై మూడు వేల రూపాయలు. పలుగుల యాదగిరి గారి పాట ముప్పై మూడు వేల రూపాయలు. పలుగుల యాదగిరి గారి పాట ముప్పై మూడు వేల రూపాయలు. కృష్ణాచారి కల కలకొండ కృష్ణాచారి గారి పాట ముప్పై నాలుగు వేల రూపాయలు.
మినిమం ఐదు వందలు అంటే వెయ్యి పెంచుతారు మంచిగానే.
అంతే.
అంటే మి మినిమం ఐదు వందలు పెంచాలన్నారు కానీ వెయ్యి పెంచుతారు.
కృష్ణాచారి గారి పాట
అదే కౌంట్ చేసుకున్నాము.
పంచేతుల సాయి గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు. ఇదనా పంచేతుల సాయి గారి పాట ముప్పై ఐదు వేల రూపాయలు.
ముప్పై ఆరు వేలు.
ఇటుకపల్లి భాస్కర్ గారి పాట ముప్పై ఆరు వేల రూపాయలు. ఇటుకపల్లి భాస్కర్ గారి పాట ముప్పై ఆరు వేల రూపాయలు. ఇటుకపల్లి భాస్కర్ గారి పాట ముప్పై ఆరు వేల రూపాయలు. నరసింహులు బెజనమైన నరసింహులు గారి పాట ముప్పై ఏడు వేల రూపాయలు. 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 బెజనమైన నరసింహులు గారి పాట ముప్పై ఏడు వేల రూపాయలు.
నలభై వేలు సార్.
కలకొండ కృష్ణాచారి గారి పాట నలభై వేల రూపాయలు. కలకొండ కృష్ణాచారి గారి పాట నలభై వేల రూపాయలు. కలకొండ కృష్ణాచారి గారి పాట నలభై వేల రూపాయలు. కలకొండ కృష్ణాచారి గారి పాట నలభై వేల రూపాయలు.
ఊరి కోసం సేవ చేయాలి కనుక పైసలు మిగులుతాయని చూస్తారు, కానీ ఎంతవరకు వాడు ఏమంటే అక్కడనే పైసలు అవకాశం.
కృష్ణాచారి గారి పాట నలభై వేల రూపాయలు. నరసింహులు గారి పాట నలభై ఒక్క వెయ్యి రూపాయలు. బెజనబాయి నరసింహులు గారి పాట నలభై ఒక్క వెయ్యి రూపాయలు. బెజనబాయి నరసింహులు గారి పాట నలభై ఒక్క వెయ్యి రూపాయలు. బెజనబాయి నరసింహులు గారి పాట నలభై ఒక్క వెయ్యి రూపాయలు.
ఎవరంటే
బెజనబాయి నరసింహులు గారి పాట నలభై ఒక్క వెయ్యి రూపాయలు.
ఎంత తగ్గినావేంటే
బెజనబాయి నరసింహులు గారి పాట నలభై ఒక్క రూపాయలు.
కేసీఆర్ లెక్కలు తెలిసినా
నలభై
నలభై ఒక్క వెయ్యి నలభై ఒక్క వెయ్యి రూపాయలు.
ఇంటికాడ లెక్కలు చేసుకోను.
ఒకటోసారి నలభై ఒక్క వెయ్యి రూపాయలు.
నలభై రెండు.
కృష్ణాచారి గారి పాట నలభై రెండు వేల రూపాయలు.
గంధమల్ల అరవై ఐదు అరవై ఆరు వేలు పోయింది గంధమల్ల.
కృష్ణాచారి గారి పాట నలభై రెండు వేల రూపాయలు.
ఇంతకుముందు అరవై ఆరు వేలు పోయింది గంధమల్ల.
కృష్ణాచారి గారి పాట నలభై రెండు వేల రూపాయలు. కృష్ణాచారి గారి పాట నలభై రెండు వేల రూపాయలు. కృష్ణాచారి గారి పాట నలభై రెండు వేల రూపాయలు. నరసింహ బెజనమైన నరసింహులు గారి పాట నలభై మూడు వేల రూపాయలు. బెజనమైన నరసింహులు గారి పాట నలభై మూడు వేల రూపాయలు.
వద్దా నీకు అవకాశం? చూడే, ఎందుకంటే ఇదివరకు ఎంత సంపాదించిందని నీకు ఒక్కరికే తెలుసు.
బెజనమైన నరసింహులు గారి పాట నలభై మూడు వేల రూపాయలు.
మిగిలితే లాసా మరి చెప్పరా.
బెజనమైన నరసింహులు గారి పాట నలభై మూడు వేల రూపాయలు. ఒకటోసారి. బెజనమైన నరసింహులు గారి పాట నలభై మూడు వేల రూపాయలు. ఇటుకపల్లి భాస్కర్ గారి పాట నలభై నాలుగు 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 వేల రూపాయలు. ఒకటోసారి.
ఒక్కొక్కసారి కుప్పించి రూపాయి ఏరుకోవాలి.
భారతదేశంలో ఐదు వందలు వస్తుంది. ఇది నలభై ఐదు వేలకి రూపాయి ఐదు వందలు.
ఇటుకపల్లి భాస్కర్ గారి పాట నలభై నాలుగు వేల రూపాయలు.
నువ్వు మందిరం నువ్వే
ఇటుకపల్లి భాస్కర్ గారి పాట నలభై నాలుగు వేల రూపాయలు రెండవసారి. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఐదు వేల రూపాయలు.
కొండచంద్రం ఎత్తు గీసుకొని కొంచెం
బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఐదు వేల రూపాయలు. నలభై ఐదు అయిపోయినా బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఐదు వేల రూపాయలు. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఐదు వేల రూపాయలు.
నలభై ఆరు నలభై ఆరు సార్, నలభై ఆరు.
కృష్ణాచారి కృష్ణాచారి గారి పాట నలభై ఆరు వేల రూపాయలు.
చంద్రం గట్టిగా సంపాదించి మంచిగా అయినా అందరికి డౌట్ వచ్చేది.
కలకొండ కృష్ణాచారి గారి పాట నలభై ఆరు వేల రూపాయలు.
డౌట్ అందరికి వచ్చేది.
కలకొండ కృష్ణాచారి గారి పాట నలభై ఆరు వేల రూపాయలు ఒకటోసారి. కలకొండ కృష్ణాచారి గారి పాట నలభై ఆరు వేల రూపాయలు. కలకొండ కృష్ణాచారి గారి పాట నలభై ఆరు వేల రూపాయలు రెండోసారి. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఏడు వేల రూపాయలు. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఏడు వేల రూపాయలు. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఏడు వేల రూపాయలు. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఏడు వేల రూపాయలు ఒకటోసారి. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఏడు వేల రూపాయలు. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఏడు వేల రూపాయలు రెండోసారి.
ఒకటి కాకే.
బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఏడు వేల రూపాయలు. బెజనమైన నరసింహులు గారి పాట నలభై ఏడు వేల రూపాయలు మూడోసారి.
ఇక ఫస్ట్ రోజు ఒక ఒక నెల రోజులు ఫ్రీ పెడతాకే. ఏ చంద్రబాబు సన్మానం చేద్దాం, ఒక రెండు నిమిషాలు ఉండే. ఇన్ని రోజులు మాకు ఐదేళ్ల నుంచి అందరు సేవ చేసి నీళ్ళు అందించిన వాళ్ళు ఎందుకు? ఐదేళ్ళ మీద ఏ తెప్పిద్దాం ఏముంది.